Welcome back to our channel. ఇక ఏంది ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇక మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇక మీకు అందరికీ మరోసారి thank you so much. మన ఛానల్ని మంచిగా ఆదరిస్తుర్రు. ఇక సబ్స్క్రైబర్లు కూడా చేసుకోండి ఫ్రెండ్స్ మంచిగా. ఇక మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి మనము. ఇక చాలా మంది మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ మంచిగా అడుగుతున్నారు, ఇక కామెంట్స్ పెడుతున్నారు, కంటిన్యూ చేయమంటున్నారు. ఇక అట్లనే ఇంకా మీలో ఎంతమంది అలా మా వీడియోలు ఇంకా చూడాలి, కంటిన్యూ చేయాలి అని అనుకుంటున్నారో మంచిగా మనకి కామెంట్ ద్వారా తెలపండి. అవునక్క, నువ్వు అన్నట్టు మన వ్యూవర్స్ మంచిగా మనల్ని ఎంకరేజ్ చేస్తుర్రు. ఇక వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే నాకు మరింత హుషారయ్యింది. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలనేసి మస్తు హుషారుగా ఉన్నా నేను కూడా. ఇక మంచిగా కలిసి మనము ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు తీద్దాము. మన సబ్స్క్రైబర్లు చాలా మంది అడుగుతున్నారు, ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ చెయ్యండి అని చెప్పేసి ఒకరు అడిగిర్రు. ఇంకొకరేమో మంచిగా మాకు చిన్ననాటి ప్రేమ కథ వీడియోస్ కావాలి అని ఇంకొకరు అడిగారు. ఇక thank you friends, మీరందరూ మమ్మల్ని మంచిగా ఆదరిస్తున్నారు. Thank you so much. ఇంకా మేము ఈ ఎపిసోడ్ అయిపోగానే నెక్స్ట్ వీడియోలో వేరేవి కూడా మళ్ళీ మేము ప్రయత్నిస్తాము. ఇక ఈ వీడియోలో చేస్తున్న ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించినవి కావుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక ఈ రోజు మన వీడియో ఏంటంటే మొగుడుండగా వేరే మొగాడితో ఉంటే పార్ట్ 16. ఇక మిమ్మల్ని సంతోషపెట్టడానికి చాలా చాలా కష్టపడి చేస్తున్నామండి వీడియోలు. ఇక మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేయండుల్లా. ఇక మంచి మంచి వీడియోలు ఇంకా మీ ముందుకు తేవాలంటే మీరు ఎంకరేజ్ చేస్తే మాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోలు చేయనీకి ఇంకా హుషారైతాం మేము. ఇక టైం చాలా అయ్యిందిల్లా, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. రాధా, ఓ రాధా, రాధా ఏం చేస్తున్నావు రాధా? ఏం లేదు గీత, పువ్వులు తెంపుతున్నా. ఇట్లొచ్చినావు? నిన్న సాయంత్రం వస్తా వస్తా అన్నావు, రానే రాకపోతివి. ఏదో చెప్తా అన్నావు వచ్చి, కానీ చెప్పకపోతివి. నేను దాని గురించి ఆలోచించి వండుకున్న అట్లనే ఇంకా నువ్వు రానే రాకపోతివి. చెప్పినా కదా బస్ స్టాప్ లో కలిసి వేరే ఊరిపోతున్న పని మీద జరా పోయి వచ్చినాక చెప్తా మాట్లాడతా అన్నా. ఇక చాలా లేట్ అయిపోయింది నాకు వచ్చేసరికి, ఇంకా ఆడ ఈడ మాట్లాడొచ్చేసరికి, ఇంకా అందుకని చెప్పేసి ఇంటికి రాలేదు. ఏమనుకోకు రాదా. అయ్యో పర్లేదులే గీత, ఎవరికైనా పనులు ఉంటవి. ఇంకా అన్న టైంకి వస్తామా ఏంది? ఏంటి బావి? ఏం లేదు, స్వీట్స్ తెచ్చినా నీకు రాజుకు తింటారేమని చెప్పి. ఏంటి ఏమన్నా విశేషమా గీత? గదే నేను నిన్న చెప్తా అని చెప్పలే నీకు. గదే విషయము. ఇక నేను ఈ రోజు నుంచి పనికెళ్తున్నా, ఇంకా అదే విషయం చెప్దాం అనుకున్నా. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా రాత్రి రాకపోతే కదా ఇప్పుడైనా చెప్పి స్వీట్ ఇచ్చేద్దామని చెప్పి వచ్చిన.
మంచిదే కదా గీత, పని చేసుకుంటేనే అవుతది. రెండు చేతులలో సంపాదిస్తేనే మనకు రేపు రేపు ముంగట మంచిగా ఉంటది. ఇంకా కష్టం చేసుకోకపోతే రూపాయి రూపాయకు తనలాడవలసి వస్తది. మంచి పని చేసిన పాటు పో మంచిగానే ఇక. అన్నట్టు రాజు కనిపిస్తలేడిందబ్బా, ఇంట్లో లేడా ఏంది? ఏం ఆలోచిస్తున్నావు గీత? ఆ ఏం లేదు, ఇక టైం అవుతుంది పోవాలి అని అనుకుంటున్నా. రాజు లేడా ఇంట్లో? లేడు గీత, బయటకు పోయిండు, జర పని ఉందని చెప్పేసి. ఇక వస్తాడేమో ఇప్పుడు. సరే మరి నేను పోతున్నా ఇక. తిను, వేడి వేడి ఉన్నాయి మంచిగా స్వీట్లు, ఇప్పుడే చేసిన మంచిగా ఉడుకుడుకున్నాయి తీసుకొచ్చిస్తున్నా. బాగానే పని దొరికించుకుంది గీత, మంచిగా పనికోతే నిమ్మలంగా ఉంటది. ఇంకేం కావాలి? మొగుడు అక్కడ వ్యవసాయం చేస్తుండు, ఇంకా ఈమె పోతది కూలి పోతది, మళ్ళా ఇంక ఇట్లా ఈడ పని చేస్తుందేమో ఇక. మంచిగానే ఉంది ఇక. ఇంకేంది, నాలుగు చేతులు సంపాదిస్తారు వీళ్ళు, బాగానే సంపాదన అవుతుంది ఇప్పుడు. సరే ఇవి ఇంట్లో పెడతా ఇక పోయి. బాగా వచ్చినట్టుండు, బయట సౌండ్ వస్తుంది.
రాధా రాధా, ఏం చేస్తున్నావు?
ఆ ఏం లేదయ్యా, ఇప్పటిదాకానే గీత వచ్చిపోయింది, స్వీట్స్ తెచ్చింది. ఇంకా అవి ఇక్కడ పెట్టి యువతలకు వస్తున్నా, నేను లొల్లి వినిపించిందని ఇక నువ్వే లోపలికి వస్తుంది.
సరే గాని బాగా తలనొస్తుంది, జరసేపు పండుకుంటా, ఒక గంట అయినాక లేపుతావా నాకు?
ఏమైందయ్యా, ఏమైంది నీకు? ఎందుకు తలనొస్తుంది? ఎప్పుడు లేంది?
ఏమోనే, రాత్రంతా కూడా అట్లనే ఉండే నాకు. ఇక నీకు లేపితే ఏమనుకుంటావో, నిద్ర సరిపోదు, ఇబ్బంది పడతావు అని చెప్పేసి ఇక లేపలేదు.
జ్వరం గిట్ల వచ్చిందా అయ్యా? చూస్తాగు. ఏందయ్యా పెయ్యి కాలిపోతుంది, జ్వరం వచ్చింది నీకు? జ్వరం పెట్టుకొని పొద్దు పొద్దున బయటకు పోయిన పని ఉందని చెప్పి ఒక్క మాట చెప్పావా అయ్యా? నేనేమో చూడకపోతే జ్వరం వచ్చింది నీకు, తలనొప్పి ఎందుకు లేస్తుందా అనుకుంటే.
ఏ మామూలు జ్వరమే, మామూలు తలనొప్పి లేవే, తగ్గిపోతది గోలేసుకుంటే, ఎందుకంత కంగారు పడుతున్నావు?
లేదయ్యా, నువ్వు ఏదో దిగాలు ఉన్నావు, రాత్రి నుంచి నేను చూస్తూనే ఉన్నా, నాకేమో అనిపిస్తుంది, దాని గురించి అన్నా ఆలోచిస్తున్నావా అయ్యా?
గట్ల ఏం లేదు రాధా, నువ్వెందుకు అట్లా అనుకుంటున్నావు? నార్మల్ గానే ఉన్నా నేను.
ఏమో బాబా, నాకు భయం అవుతుంది నీకు జ్వరం ఎందుకు వచ్చే ఉన్నట్టుంది అని చెప్పి.
ఇక జరసేపు పండుకుంటేనే అంత తక్కువ అవుతది. ఊకే నువ్వు అడిగి అడిగి నాకు ఇచ్చేయకు.
సరే అయ్యా పడుకో మరి, జరా మెల్లగా పో అయ్యా.
నువ్వెందుకు వస్తున్నావే నా వెనక? పో, పోయి పని చూసుకోపో, జరసేపు పండుకొని నన్ను.
ఏందయ్యా గట్లంటావు, నీ బాధ నా బాధ కాదా?
ఇగో బాధల గురించి మాట్లాడేంత ఓపిక నాకు లేదు కానీ పోవే, నన్ను సతాయించకుండా జరసేపు.
నేను ఏమనను కానీ నువ్వు పండుకో అయ్యా.
షాప్ కాడికి పోయి మా ఆయనకి తలనొప్పి లేస్తుంది, బాగా జ్వరం పట్టింది అని చెప్పి గోళీలు తీసుకురా పోవే.
సరే అయ్యా పోయి తీసుకొస్తా, నువ్వు వండుకో మరి. బావ దేని గురించో బాగా ఆలోచిస్తుండు. రాత్రి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా నేను, దేని గురించి అయి ఉంటదబ్బా గింతగానం ఆలోచిస్తుండు. చెప్పమంటే చెప్పను కూడా చెప్తలేడు, ఎట్లా తెలుసుకోవాలి? ఏం జరిగిందో వచ్చే నిన్న, ఎందుకు ఇట్లుండ్రు ఈయన, నాకేం అర్థమైతలేదు. నిన్న మందు సంచులకని పోయిండు, ఇంటికి వచ్చేసరికి ఆ టైం అయింది, సాయంత్రం అయింది. సాయంత్రం వచ్చిందంటే ఇంకా నైట్ నుంచి బాధ బాధగానే ఉండు. ఇప్పుడు నేను ఎట్లా తెలుసుకోవాలి? ముందైతే గోళీలు అయితే తీసుకొస్తా పోయి. మల్లమ్మ అనిత గిరండి ఏం చేస్తుర్రా?
ఇవాళ సేను దగ్గర పనుంది, వస్తారా ఇద్దరు మీరు? ఏమో అవ్వా, నేనైతే ఏం రాను, ఇక మల్లక్క సంగతి నాకు తెలియదు. ఏ అనిత, ఇంట్లో ఏం చేస్తావు, పోయొద్దాం రా, పత్తి చేనే ఆడది, కాలి పత్తి తీసేదని ఉంటది, మంచిగా ఉంటది, ఏమైతుందిరా, పోయి ఆడుతూ పాడుతూ చేసుకుని రావచ్చు, రానంటావు. మొగడు తెచ్చిపెట్ట మరిగిందో, ఇది తిని వండవరిగింది, వయసు పిల్ల అయ్యింది, పనికిరా పిల్ల అంటే నేనైతే రాను అని ఇంత ముద్దుగా చెప్తదే పిల్ల. వస్తే ఏమైతుంది పిల్ల, వయసు ఉన్నావు, పని అంటే గంట భయపడతావు. ఇగో మళ్ళీ ముసలిగా అయ్యింది, నేను ఇంకా ముసలిదాన్ని, మేమిద్దరం చేస్తలేము. పత్తిది ఎంత ఈజీగా ఉంటది, పని చేసుకునే గంట ఆలోచన ఎందుకు పిల్ల మీకు? ఏ ఊకో బామ్మ, నువ్వు మస్తు అంటావు, నాకు తీరిక లేదు, ఏ వస్తా లేకపోతే లేదు. ఏం చేసేది ఉందమ్మా ఇంట్లో? నీ మొగడు ఎట్లా పోతాడు, నువ్వు ఉట్టిగానే ఉంటావు, ఆ ఇల్లు ఇల్లు తిరుక్కుంటా, దానికి ఏమైతుంది, ఎంతసేపు కాదు, మధ్యాహ్నం 3:30 వరకు అయిపోతుంది, మా అంటే 4 అనుకో, సాయంత్రం వరకు అయిపోతుంది. మంచిగా 300 కూలిస్తా రావచ్చు కదా. వాయమ్మో, గా ఎండలకి ఎండ ఎట్లా కొడుతుంది, ఈ ఎండలకు 300 కూలికి నేను వస్తున్నా, నేను రాను తల్లి, ఇస్తే 500 ఇయ్యి వస్తా మరి. సరే పిల్ల రా, నువ్వు నేను ఇక మల్లక్క అయితాము, ఇక రాండి, మా ముగ్గురం పోయి తీసుకొని వస్తాం. గాని ఇట్లా ఉంటే ఎట్లా పిల్ల, 4 రూపాయలు సంపాదించుకోవాలి వయసులో ఉన్నప్పుడే, ఇట్లా నీరసం అయిపోతే ఎట్లా పనికాడా? మీ వయసు ఉన్నప్పుడు మేము పొద్దున లేచి పోయి వరి నాటొచ్చి మళ్ళీ మధ్యాహ్నం నుంచి పత్తి పోయేది, నైట్ వచ్చేది ఇంటికి 6:30 7 అయ్యేది, వచ్చి వండుకొని తిని వండుకునేటోళ్ళము. ఇప్పుడు గీరినప్పుడు గడేసలేరే పిల్లలు మీరు. ఏమే ముసల్దానా, నన్ను తిట్టనీకి వచ్చినావే నువ్వు? గట్ల కాదు బిడ్డ, తప్పుగా అనుకోవద్దు, మంచి మాటలు చెప్తాము పెద్దోళ్ళము, వినాలి మీరు. అనిత పొయ్యొత్తము, ఏమంటావు, 500 ఇస్తుంది కదా కూలి, 4 గంటల వరకే అయిపోతుందంట, పాడుతూ పాడుతూ చేసుకొని వస్తాం కానీ పాయిగా. సరే పటు, ఇంటికి పోయి ఇంత తిని వస్తాం ఇక మరి. సరే మరి నేను ముసలోనికి ఇంత అన్నం పెట్టి ఇక నేను ఇంత బాక్స్ కట్టుకొని వస్తా మరి. గాలికించి వచ్చేది అనిత ఎవరు ఒకసారి చూడు. అయ్యాక రాధ కాదు, ఏమో బాధ పడుకుంటే ఇడుకో పోయి వస్తుంది. ఏమో అక్క తెలియదు, ఉండు పిలుస్తా. రాధా, ఓ రాధా, ఎడుకో పోయి వస్తున్నావురా? ఎట్లుండో ఏమైనా ఇంటికాడ. ఏందబ్బా రాధ పిలుస్తుంటే కూడా పలకకుండా పరధ్యానంలో పోతుంది. రాధా, ఓ రాధా ఆగు. ఏందక్క పిలిస్తే గిడగుసురు మీ ఇద్దరు? ఏం లేదురా, ఉట్టిగానే వస్తే పొద్దు పొద్దున, ఇంకా ఏం చేద్దాం ఇంట్లో అని పనంత తీరింది, వచ్చినాం ఇట్లా బయటికి, నువ్వు కనిపిస్తేవి. ఏడికి గంత ఆలోచించుకుంటా ఏడికో పోయి వస్తున్నావు? ఏం లేదక్క, ఆయనకు మస్తు జ్వరం వచ్చింది, తలనొస్తుందంట, ఏమైందో ఏమో రాజుకి ఉన్నట్టుండి రాత్రి నుంచి జర సుస్తు సుస్తున్నాడు, ఇక జ్వరం బాగా పట్టింది, గోళీలు తీసుకురమ్మన్నాడు, తీసుకొని పోతున్నక్క ఇంటికి. అయ్యో అట్లనా, సరే సరే పోరా మరి, తర్వాత మాట్లాడుకుందాం గానీ పిల్లగానికి చూసుకోపో. నీకు విషయం తెలుసా అక్క? ఏంది అనిత తెలియదు, చెప్పు.
నిన్న గీత గదొర వాళ్ళ ఇంటికి పోయింది, పోయి ఇక ఆడ మాట్లాడుకుందంట, పని పోతుందంట. ఇక ఎల్లటి నుంచి పోతుందో ఏమో. ఇక నాకు తెలిసి నిన్న రాజు దాని గురించే మాట్లాడుకున్నట్టు వాళ్ళు. ఇక ఆ విషయం గిట్లా తెలిసిందో ఏమో బెంగ పెట్టుకున్నట్టుండు. ఇక దొరకాడికి పనికి పోతుంది, నన్ను పట్టించుకుంటుందో లేదో అనేసి అనుకుందో ఏమో అక్క మరి. ఆ అవునే, గంతే అయి ఉంటది మరి. గిట్ల గిట్ల అయితేనే ఆలోచిస్తారు మొగోళ్ళు. అబ్బా నాది ఇంకో దిక్కు పోతుందని ఆలోచనలో పడ్డట్టున్నాడు రాజుగాడు. సరే అక్క, తిని మనము పొద్దుమింకలు వచ్చి మాట్లాడుకుందాం గాని ఇంకా ఆడికైతే పోదాం పా. ఇక వచ్చి పిలిచిపోయే పనికి ఇంకా తిని బయలుదేరదాం ఇక మనం. సరే నడువు చెల్ల నడువు.
గీత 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 గీత.
ఏంది నా గీతను కలవరిస్తుండు ఎందుకు? గింత జ్వరం ఉన్నాక గీతను ఎందుకు కలవరిస్తుండు అబ్బా? ఏంది ఈయనకేమైంది? జ్వరం వచ్చింది అన్నాడు, తలనొప్పి లేస్తుంది అన్నాడు, మళ్ళీ ఏమో గీత గీత అని కలవరిస్తుండు. గీత పిచ్చి ఏం పట్టింది నాకు అర్థమైతలేదు. ఆ అసలు ఏం జరిగింది? గీత పేరు ఎందుకు కలవరిస్తుండు ఈయన? ముందు ఈయనకు జ్వరం తక్కువ గానీ తలనొప్పి తక్కువ గానీ ఏందో తెలుసుకుంటా నేను కూడా మాట్లాడి. ఇప్పుడు జ్వరం తోటి ఉండి ఏమి అనొద్దు, చెప్తా ఈయన సంగతి చెప్తా, ఆ గీత సంగతి చెప్తా, ఏం నడుస్తుంది ఇలా మధ్యలో, ఎందుకు ఈయనకు ఆ జ్వరం వచ్చింది అన్ని తెలుసుకుంటా. ఓయ్యా లేవయ్యా లేవు, గోళీలు తెచ్చి నేసుకుంటే లేవు. ఓయ్యా లేవయ్యా, గోళీలు తెచ్చి నేసుకుంటే లేవు. ఏందయ్యా నీకేమైంది? నాకేం అర్థం అయితలేదు, నన్నెందుకు బాధ పెడుతున్నావు నువ్వు?
ఏమైంది ఏంది నీ లొల్లి? నాకు జ్వరం వచ్చి నెత్తినొచ్చి నేను బాధపడుతుంటే నీ బాధ ఏంది? నాకు అర్థమైతలేదు.
ముందు నువ్వు గోళీలు అయితే వేసుకొని నువ్వు తక్కువ చేసుకో, అప్పుడు మాట్లాడతా నీతోటి. నేను ఇప్పుడు ఏం మాట్లాడలేను. నేను నీకు ఎంత తక్కువ చేసినా ఏమో నాకేం అర్థమైతలేదు. ఎంత మంచిగా చూసుకుంటా నిన్ను, నన్ను ఎందుకు ఇట్లా బాధ పెడుతున్నావు అయ్యా నువ్వు? ఈయన కోలుకొని ఆ తర్వాత ఈయన సంగతి దాని సంగతి చెప్తా. నేను ఇప్పుడు బయటికి వెళ్ళిపోతా, ఈయనతో ఉంటే గొడవ పెట్టుకుంటట్టున్నా నేను. పోయా గోళీలు ఆడ పెట్టినా వేసుకొని వండుకో ఇక. జరంత పని ఉంది, నేను బయటికి పోయేసి వస్తా, మంచిగా జాగ్రత్తగా ఉండు. జ్వరం గిట్ల ఎక్కువైతే నాకు ఫోన్ చెయ్యి, వస్తా.
సరేనే, మరి తిననీకి ఏమైనా పెట్టినవా?
ఆ పెట్టిన చూడు, ఆడ డెస్క్ మీద పెట్టిన, తిననికే పెట్టిన, నీళ్లు పెట్టిన, గోళీలు పెట్టినా, వేసుకొని వండుకో.
ఏమైంది దీనికి? పోయేటప్పుడు మంచిగానే పోయింది, వచ్చేటప్పుడు ఏమైంది? ఇంత గరం గరం మీద వచ్చింది. నాకు ఇంత జ్వరం వచ్చింది, ఎట్లా ఉండాలి ఇది? ఇట్లెందుకు రియాక్ట్ అవుతుంది అర్థమైతలేదే.
రాజు రాజు ఏమైంది నీకు? నిన్న సాయంత్రం మంచిగానే ఉంటుంది కదా? రాధా ఇందాక ఆడ నాకు కనిపించింది, గోళీలు తీసుకుంటుంది, మా ఆయనకు జ్వరం వచ్చింది, తలనొప్పి వచ్చింది, గోళీలు ఇయ్యి అని చెప్పింది. అది విని నేను ఇక్కడ ఉరికొచ్చినా, నీకేమైందా అని చెప్పి. ఏమో నుంచి రాజు, ఎందుకు ఇట్లా అయిపోయినావు సడన్ గా? నాకు చాలా బాధ అవుతుంది నువ్వు ఇట్లా అయిపోతే.
ఏం కాదు గీత, నాకు తక్కువ అయిపోతుంది, నువ్వేం టెన్షన్ తీసుకోకు. సరే, నువ్వు ఎలా పనికోతున్నావు కదా, పోలేదా ఇంకా?
ఇగో పోదామని పోతున్నా, రోడ్డు మీద మీ ఆమె కనిపించి మీకు బాగలేదు అని చెప్పేసరికి నాకు పానం ఊకోక ఊరికొస్తే ఇక ఏమైంది, నేను పొద్దున వచ్చినప్పుడేమో లేకపోతేవి, ఇక ఇప్పుడు పోతుంటే చూసేసరికి ఇట్లా అనేసరికి నేను ఊరికొచ్చిన ఇడికి.
ఏ మామూలు జ్వరమేలే, నువ్వు వెళ్ళు, ఇక నీ పని నువ్వు చూసుకో, నేను మంచిగా అయితే మధ్యాహ్నం వరకు.
సరే రాజు, మొదటి రోజే పని కాడ లేట్ చేస్తే బాగుండదు, నేను పోయేసి వస్తా, మధ్యాహ్నం వచ్చి కలుస్తా నిన్ను. మళ్ళీ నీ భార్య రాగల్లా, వచ్చేసరికి నేను ఇంట్లో ఉంటే బాగోదు.
సరేనే వెళ్ళు, చాలా నీరసంగా ఉంది, ఊకే మాట్లాడించకు.
జాగ్రత్త రాజు, వెళ్తున్నా నేను. దొరా, ఓ దొరా, ఉన్నావా లేదా ఇంట్లో?
వచ్చినావా గీత?
అవ్వు దొరా, జరంతా లేట్ అయ్యింది, జర ఏమనుకోకుర్రి, గియాల ఒక్కరోజే గట్ల అయ్యింది, ఇక రేపటి నుంచి ఏం కాదు దొరా.
సరేలే, ఇక పని చేసుకో మరి.
సరే దొరా.
అబ్బా గీత ఈ డ్రెస్ లో కూడా భలే ఉంది, రసగుల్లలా. అబ్బా ఇంత అందంగా ఉన్నవేంది నువ్వు? మెల్లమెల్లగా నిన్ను నా దారిలోకి తెచ్చుకుంటా. ఇక కొంచెము లోపల దాకా పని స్టార్ట్ చెయ్యి, ఇంక అప్పటి వరకు ఇక నీ పని అయిపోతుంది నా చేతిలో. సరే పట్టు, ఇక మస్తు రోజులు ఉంది, అప్పటి వరకు ఎట్లన్నా పటాయించాలి. గీత జాడుగొట్టి లోపలికి వచ్చి జరంతా చాయ్ పెట్టి నాకు.
సరే దొరా, వస్తా మరి. వాకిలి చాలా పెద్దగా ఉంది, రోజు ఇంత వాకిలి ఉకాలా అయితే నేను? వాయబ్బా, పొద్దున గింత పెద్ద వాకిలి ఊడిస్తే నా నడుములు టింగు అంటాయి. దొరగారు అయితే ఎట్లాగో లేరు, లోపలికి వెళ్ళిపోయారు. కొద్దిసేపు ఈయన టైం పాస్ చేసి ఊకినని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోవాలి. అయినా గింత నీటు ఉంది, రోజు ఉకాలా, ఒకరోజు తప్పించి ఒక రోజు ఊకుతా. ఆయన వచ్చి చూసేది ఉందా బయటికి? ఎంత బాగుందో, వాకింగ్ చేసుకోనికే కూడా మంచిగా ఉంది. చాలులే ఇక ఇంట్లో పోయి పని చేసి మళ్ళీ పోదాము, మళ్ళీ ఇంటి దిక్కు పోయి సేనుకోవాలి. అట్లాగే రాజుకు జ్వరం వచ్చింది, మళ్ళీ ఒకసారి రాజు తనకు పోయి చూసి రావాలి, ఎట్లుందో ఏమో పాపం పిల్లగానికి. అబ్బా దొరగారి కిచెన్ ఎంత బాగుంది, అబ్బబ్బబ్బ అద్దంలా ఉంది. అయ్యో దొరగారు ఛాయ్ పెట్టి ఏమన్నాడు, ఫస్ట్ ఛాయ్ పెట్టి తీసుకొని పోదాం లోపలికి. ఇంకా బెడ్రూమ్లో ఉన్నట్టున్నాడు, మళ్ళీ పోయి వండుకుండు ఏమో ఆ దొర. ఈరోజు నేను పెట్టిన ఛాయ్ తాగిండనుకో, ఇక దొర రోజు పొద్దున నాకు ఛాయ్ పెట్టి ఖచ్చితంగా అని అంటాడు, అంత మంచిగా ఉంటుంది టేస్టీగా. దొరా, ఓ దొరా, ఎక్కడ పోయిర్రు? ఛాయ్ తీసుకొచ్చినా లేరు లోపల.
తెచ్చినవా గీత చాయి?
తెచ్చిన దొర, మీరు లేరేమో అనుకొని మళ్ళీ తీసుకొని పోదాం అనుకున్నా, అంతలోనే మీరు వచ్చిర్రు. అవును దొర, గింత పెద్ద ఇంట్లో మీరు ఒక్కలే ఉంటారా?
అవును గీత, ఒక్కనే ఉంటాను. ఇక నా పిల్లలందరూ బయట ఊర్రు, ఇంక నేను ఒక్కనే ఈడుంటా, అంతే.
గిడ ఒక్కరుంటే బోర్ రాదా దొర మీకు?
ఎందుకు వస్తుంది? ఇక టీ ఉండే పొలం దిక్కు పోయి వస్తాను, ఆఫీస్ పనులు చూసుకుంటా, ఇన్ని పనులు ఉంటాయి నాకు, ఇవన్నీ బిజినెస్ పనులు ఉన్నవి, ఇవన్నీ వదిలేసుకొని ఇక నేను కూడా పోతే ఎట్లుంటుంది? మా పిల్లలు ఉర్రు అక్కడ, నేను ఈడ ఉండి ఇవి చూసుకుంటాను, మళ్ళీ మా బిజినెస్ పనులన్నీ ఏం కావాలి చెప్పు.
అయ్యో దొరా, మీరు ఇంత పని ఉంటుందా మీకు? నాకు తెలియదు. ఒక్కరుంటే ఏం పని ఉంటుంది, ఉట్టినే కూర్చుంటారు, లేస్తారు, తిరుగుతారు, టైంపాస్ చేస్తారు అనుకున్నా. బాగానే మీరు గిన్ని పనులు చేసుకుంటారా దొరా?
అవును గీత, అందుకే ఒక పని మనిషి అయితే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇక పెట్టుకున్నా. ఇంకా ఈమెనేమో ఇంతలోనే చెయ్యి ఇచ్చింది. అయినా సరే ఇక నువ్వు వస్తున్నావు కదా మంచిగానే నాకు ఇక. అబ్బా చాయ్ ఎంత కమ్మగుందో నీలాగా.
మంచిగా పెడతా దొరా నేను, ఛాయ్ కానీ వంట కానీ మంచిగా చేస్తా. మా ఆయన మస్తు మెచ్చుకుంటాడు నన్ను, నీ ఛాయ్ కానీ నువ్వు పెట్టేది మంచిగా ఉంటుంది అంటాడు.
నాకు కూడా బాగా నచ్చినావు గీత నువ్వు కూడా.
ఏంది దొరా ఏమంటావు?
అంటే నీ పనితనం గీత, నీ పనితనము బాగా నచ్చింది అంటున్నా.
ఏమో దొరా, మీ అభిమానం అనుకుంటున్నా ఇక నేను. ఇక వంట పని ఒకటి ఉంది దొరా, గిన్నెలు తోమేసిన, బట్టలు ఇట్లా వాషింగ్ మిషన్లో వేసేసిన, ఇండ్లు తుడుచుకొచ్చిన, బయట ఊడ్చిన, అంత పని అయిపోయింది. ఇంకా వంట ఒకటి చేసి ఇక నేను పోతా దొరా. ఇంతకీ ఏం చేయమంటారు దొరా ఇప్పుడు?
పొద్దు పొద్దున నాకు చపాతీ తినే అలవాటు ఉంది గీత. చపాతీ చేయి, చపాతీలకి కొంచెము ఆలు ఫ్రై చేసి పెట్టు. ఇక మధ్యాహ్నానికి కొంచెం జీరా రైస్ చేసి చికెన్ వండు. ఇంకా అవి వండినాక కొంచెము జీరా రైస్ చికెన్ వేసుకొని తిను నువ్వు కూడా. ఎందుకంటే నువ్వు వచ్చిన సందర్భంలో అవి చేయమని చెప్తున్నా మధ్యాహ్నానికి. ఇక నువ్వు ఇంత తినేసి నాకు పెట్టేసి ఓ.
సరే దొరా, మరి మీరు ఛాయ్ తాగి పిలవండి, నేను వస్తా మళ్ళా. అబ్బా దొరగారు చాలా చాలా మంచోడున్నాడు. ఎంత మంచోడో దొర, మంచిగా అర్థం చేసుకుంటాడు. నేను లేటుగా వచ్చినా ఏమనలేదు. ఇంకా మొదటి రోజు పనికి వస్తున్నా అని చెప్పేసి మంచిగా వండి నువ్వు కూడా తిని పో అని చెప్తుండు.
గీత.
చెప్పు దొరా, మళ్ళీ పిలుస్తుంది.
ఇగో చాయ్ అయిపోయింది, కప్పు కూడా తీసుకుపోయి ఇక. అబ్బా వెనకంగా భలే ముద్దొస్తున్నావు గీత నువ్వు. నిన్ను చూస్తుంటే నాకు పానం ఊకుటలేదు. నువ్వు నడుస్తుంటే అందంగా ఉన్నావు, పని చేస్తుంటే అందంగా ఉన్నావు, ఎంత అందంగా ఉన్నావు గీత. ఎట్లయినా సరే నిన్ను నేను నాకు లొంగ తీసుకుంటా. ఇవాళ ఒక్కసారైనా సరే గీతని టచ్ చేయాలి నేను. నాకు పానం ఊకుట్టలేదు, ఒక్కసారన్నా తాకితే మంచిగా ఉంటుందేమో అనిపిస్తుంది, హాయిగా ఉంటుంది నా ప్రాణానికి కూడా. మళ్ళా కొద్దిసేపు అయితే వంట అయిపోతుంది, చేసి వెళ్ళిపోతుంది, అంతలోపే నేను టచ్ చేయాలి. సాయంత్రం కూడా ఇంటికి వస్తుంది కదా, ఇండ్లు ఇట్లా ఊడ్చి గిన్నెలు తోమి నైట్కు ఇంత వండి పొమ్మని చెప్తా. ఇక అప్పుడు కూడా జర మాటలలో పెట్టాలి ఈమెని, మంచి మాటల్లో పెట్టి మంచిగా చేసుకోవాలి ఈమెని. ఇంకా రోజు వస్తుంది కదా, మెల్లమెల్లగా మెల్లమెల్లగా పటాయించుకోవాలి.